హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను ఎంతో టేస్టీగా ఉండే అరటికాయ ఫ్రై ఎలా తయారు చేయాలో మీకు చూపించబోతున్నానండి. ఇది చాలా చాలా టేస్ట్గా అయితే ఉంటుందండి. ఈ ప్రాసెస్లో కనుక మీరు చేశారంటే చాలా చాలా అయితే బాగుంటుంది. దానికన్నా ముందు ఈ వీడియోని చూస్తున్న వాళ్ళు ఒక లైక్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కూడా చేయండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా మనమైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఇక్కడ నేను వచ్చేసి పచ్చి అరటికాయలు 2 అరటికాయలు అయితే తీసుకున్నానండి. ఈ అరటికాయకి ఉన్న తొక్కని తీసేసి ఈ అరటికాయల్ని ఇలా రౌండ్గా అయితే కట్ చేసుకోవాలండి. ఇక్కడ చూపిస్తున్నాను చూసారా, బాగా పలుచగా అయితే కట్ చేసుకోకుండా ఈ మాత్రం మందంగా ఉండేలాగా అయితే కట్ చేసుకోవాలండి. ఈ అరటికాయ ముక్కల్ని ఒక వాటర్లోకి అయితే కట్ చేసుకోవాలి. ఆ వాటర్లో కొంచెం సాల్ట్ అయితే వేసుకుని ఆ సాల్ట్ వాటర్లోకి అయితే అరటికాయ ముక్కల్ని అయితే కట్ చేసుకోవాలండి. లేదంటే అరటికాయ ముక్కలు నల్లగా అయితే అయిపోతాయి. అందుకోసం వాటర్లోకి అయితే వీటిని అయితే కట్ చేసుకోవాలి. ఆ తరువాత ఒక ప్లేట్ తీసుకుని అందులో ఒక పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, అర టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, కొంచెమంత పసుపు, ఒక స్పూన్ కారం. మీరు స్పైసీ ఎక్కువ కావాలి అనుకుంటే ఇంకొంచెం కారం కూడా యాడ్ చేసుకోవచ్చండి. రుచికి తగినంత సాల్టు వేసుకోవాలి. ఆ తర్వాత 2 స్పూన్ల ఆయిల్ని వేసి ఈ మసాలా అంతా ఆయిల్లో కలిసేలాగా అయితే బాగా అయితే కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తరువాత ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న అరటికాయ ముక్కల్ని ఏమాత్రం వాటర్ అనేదే లేకుండా ఈ మసాలాలో వేసి బాగా ప్రతి ముక్క కలిసేలాగా అయితే మసాలాని అరటికాయ ముక్కలకైతే పట్టించాలండి. ఆ తరువాత మసాలా అంతా అరటికాయ ముక్కలకి పట్టేంత వరకు ఒక 10 నిమిషాలు అయితే పక్కన పెట్టుకోవాలండి. ఆ తరువాత స్టవ్ వెలిగించి బాండీ అయితే పెట్టుకోవాలండి. ఏదైనా వెడల్పాటి బాండీ అయితే పెట్టుకోండి. ఇక్కడ నేను ఎలక్ట్రిక్ స్టవ్ మీద అయితే ఫ్రై చేసుకుంటున్నాను అరటికాయ ముక్కల్ని. బాండీ హీట్ అయిన తర్వాత ఒక 2-3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఈ ఆయిల్ మొత్తం బాండీ అంతా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇలా చేసుకోవడం వల్ల అరటికాయ ముక్కలకున్న మసాలా మాడిపోకుండా అయితే ఉంటుందండి. ఆ తరువాత అరటికాయ ముక్కల్ని ఒక్కొక్కటిగా అయితే బాండీలో అయితే పెట్టుకోవాలండి. వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే పెట్టుకోవాలండి.
అంతా ఒకేసారి ఫ్రై చేయకుండా ఇలా ఒక్కొక్క ముక్కని వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకున్న తరువాత ప్లేట్లో కొంచెం మసాలా అయితే ఉండిపోయిందండి, దాన్ని మాత్రం అలాగే వదిలేయాలి. ఈ అరటికాయ ముక్కలు బాండీలో పెట్టిన తర్వాత ఒక 5 మినిట్స్ వరకు కదపకుండా ఫ్రై చేయాలండి. 5 మినిట్స్ ఫ్రై అయిన తరువాత మెల్లిగా ఒక్కొక్కటి టర్న్ చేసుకుని ఫ్రై చేసుకోవాలండి రెండో వైపు కూడా. ఇలా చేయడం వల్ల అరటికాయ ముక్క అనేది విరిగిపోకుండా అయితే ఉంటుందండి. ఇలా రెండో వైపు కూడా 5 మినిట్స్ ఫ్రై అయిన తర్వాత ఇప్పుడైతే మనం మొత్తం అయితే కలిపేసుకోవచ్చండి. ఇప్పుడు అరటికాయ ముక్క అనేది విరిగిపోకుండా అయితే ఉంటుందండి. కొంచెం ఫ్రై అయింది కదండి, ఇప్పుడు స్లోగా ఒకసారి కలుపుకుంటా ఫ్రై అయితే చేసుకోవచ్చండి. ఆ తరువాత ఇందులో కొంచెం కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలండి. కావాలి అనుకుంటే ఒక పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకుని ఫ్రై అయితే చేసుకోవచ్చండి. నేను ఇక్కడ ఓన్లీ కరివేపాకు మాత్రం వేసి ఫ్రై చేసుకుంటున్నానండి, పచ్చిమిర్చి అయితే వేయలేదు. ఇలా ఫ్రై చేసుకుంటే కరివేపాకు ఫ్లేవర్ కూడా ఈ చిప్స్కి పట్టి చాలా బాగుంటుందండి. చూసారు కదండి, పొడి పొడిలాడుతూ అరటికాయ ఫ్రై అయితే ఎలా వచ్చిందో. మసాలా ఫ్లేవర్తో కరివేపాకు ఫ్లేవర్తో చాలా అయితే బాగుంటుందండి. అంతేనండి, వేడి వేడి అరటికాయ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అరటికాయ ఫ్రై సైడ్ డిష్గా చాలా బాగుంటుందండి. ఇక్కడ నేను రసంలోకి అయితే ఈ అరటికాయ ఫ్రై అయితే చేశానండి. మా పిల్లలకి ఇలా చేస్తే చాలా నచ్చుతుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. రసంలోకి కానీ సాంబార్లోకి కానీ దేంట్లోకైనా సరే సైడ్ డిష్గా అయితే చాలా బాగుంటుందండి. ఇక పిల్లలైతే వీటిని ఉట్టిగానే తినేస్తారండి, అంత బాగుంటుందండి అరటికాయ ఫ్రై. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఓకేనండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.